హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Akram vlogs. ఇవాళ మన ఛానల్లో ఈజీగా చేసుకునే పూరి సమోసా రెసిపీని అయితే చూపించబోతున్నానండి. లోపల నుంచి ఆలు స్టఫింగ్తో సాఫ్ట్గా, బయట నుంచి క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఈ హాలిడేస్కి పిల్లలకి బయట ఫుడ్ ఏమీ అలవాటు చేయకుండా ఇలా ఇంట్లోనే ఈజీగా స్నాక్ ఐటమ్స్ని చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారు. ఈ పూరి సమోసాలకి బెస్ట్ కాంబినేషన్ అంటే టొమాటో కెచప్పేనండి. అలా నంచుకొని తింటుంటే ఎన్ని తింటున్నామో కూడా అర్థం కాదు, అంత బాగుంటాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి అయితే వెళ్ళిపోదామా? ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి హాఫ్ కప్ వచ్చేసరికి గోధుమ పిండిని అయితే తీసుకోండి. హాఫ్ కప్పు గోధుమ పిండిని వేసేసుకుంటున్నానండి. నెక్స్ట్ ఇంకో హాఫ్ కప్పు మైదాని అయితే తీసేసుకోండి. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ వాముని కూడా యాడ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ మీ టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఒక రెండు స్పూన్ల నెయ్యిని అయితే యాడ్ చేద్దామండి. మంచిగా క్రిస్పీగా వస్తాయి మనకి snacks. ఇలా నెయ్యిని యాడ్ చేసుకోవడం వల్ల క్రిస్పీగా గుల్లగా వస్తాయండి మనకి ఈ పూరి సమోసాలు అయితే. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ చపాతీ పిండి ముద్దలాగా అయితే చేసేసుకోవాలి. ఒకేసారి వాటర్ అనేది ఎక్కువ యాడ్ చేయొద్దండి, కొంచెం కొంచెంగా చూసుకుంటూ యాడ్ చేసుకొని చపాతీ ముద్దలాగా అయితే చేసేసుకోవాలి. ఇలా మంచిగా చపాతీ పిండిలాగా కలిపి పెట్టుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని అయితే యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఒకసారి మంచిగా ఒత్తేసుకుంటే మనకి మన పిండి అనేది రెడీ అయిపోతుందండి. సో ఇలా ఆయిల్ మొత్తాన్ని కూడా పిండికి పట్టించేంత వరకు నీట్ చేసేసుకోవాలి. ఇలా నీట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాల పాటు పక్కన పెట్టేయండి. ఈలోపు మరొక బౌల్లో ఉడికించి పెట్టుకున్న ఒక బంగాళదుంపని, పెద్ద సైజు బంగాళదుంపని నేను ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని ఉడికించుకున్నానండి. మీరు కావాలనుకుంటే ఫుల్ బంగాళదుంపనైనా ఉడికించుకోవచ్చు. ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఉడికించుకుంటే త్వరగా ఉడుకుతుంది. ఇప్పుడు ఆ ముక్కల్ని తీసుకొని చేత్తోనే ఇలా మంచిగా స్మాష్ చేసేసుకోవాలి. స్మాష్ చేసుకున్న తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయల్ని యాడ్ చేసుకోండి. అలాగే ఒక పచ్చిమిర్చిని కూడా సన్నగా తరిగి యాడ్ చేసేసుకోవాలి. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని, అలాగే మీ టేస్ట్కి సరిపడినంత సాల్ట్, మీ ఘాటుకి సరిపడినంత కారాన్ని కూడా యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఒక స్పూన్ సహాయంతో ఈ మిశ్రమాన్ని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా ఒక టూ టైమ్స్ మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు టేబుల్ స్పూన్ చాట్ మసాలాని అయితే యాడ్ చేసుకోండి. చాట్ మసాలాని యాడ్ చేయడం వల్ల మనకి ఈ పూరి సమోసా టేస్టే మారిపోతుందండి, చాలా బాగా వస్తాయి. మీ దగ్గర ఒకవేళ చాట్ మసాలా లేదు అనుకుంటే గరం మసాలాని యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మంచిగా మిక్స్ చేసేసుకొని దాన్ని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఒక ప్లేట్లోకి టూ టేబుల్ స్పూన్ మైదాని తీసేసుకొని దాంట్లోకి కొంచెం వాటర్ని అయితే యాడ్ చేసేసుకొని ఈ విధంగా స్లర్రీ అయితే ప్రిపేర్ చేసేసుకోవాలండి.
ఇలా మంచిగా స్లర్రీని ప్రిపేర్ చేసేసుకొని ఇందులోకి కొంచెం చిల్లీ ఫ్లేక్స్ని అయితే యాడ్ చేసేసుకోవాలండి. ఇలా చిల్లీ ఫ్లేక్స్ని యాడ్ చేసుకోవడం వల్ల మనకి సమోసా పూరీలు అనేవి మంచిగా కలర్ఫుల్గా కనిపిస్తాయండి. ఒక పావు టీ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ని యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు మంచిగా మిక్స్ చేసేసుకుంటే మన స్లర్రీ అయితే రెడీ అయిపోయిందండి. నెక్స్ట్ మనం ముందుగా ఒత్తి పెట్టుకున్న పిండిని ఇప్పుడు రెండు భాగాలుగా విభజించుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా టూ పార్ట్స్గా అయితే డివైడ్ చేసేసుకోవాలండి. ఇలా మంచిగా టూ ఈక్వల్ పార్ట్స్గా డివైడ్ చేసేసుకొని ముందుగా ఒక పిండి ముద్దనైతే తీసేసుకుందాము. ముందుగా కిచెన్ కౌంటర్ మీద పొడి పిండిని చల్లుకొని ఇప్పుడు ఈ చపాతీ ముద్దని ఒత్తేసుకోవాలండి. మనం చపాతీలాగా మనకి వీలైనంత పల్చగా ఒత్తుకోవాలి. ఇలా మంచిగా వీలైనంత పల్చగా ఒత్తుకున్న తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్నాం కదండి ఆలు మసాలాని, దీన్ని అయితే దీనిపైన అప్లై చేసేసుకోవాలి. ఈ విధంగా మీరు కావాలనుకుంటే స్పూన్ సహాయంతో అయినా అప్లై చేయొచ్చండి, లేదు అనుకుంటే చేత్తో అయినా కూడా మనం ఈజీగా అప్లై చేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ చేత్తోనే ఈజీగా అప్లై చేసేస్తున్నాను. ఈ ఆలు మసాలా అనేది మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా, చపాతీ మొత్తానికి కూడా స్ప్రెడ్ అయ్యేలాగా ఈవెన్గా ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక ఇంచు దూరంలో ఈ విధంగా అయితే కట్ చేసేసుకోవాలండి మనం చపాతీని. చూస్తున్నారు కదా, నేనైతే ఒక ఇంచు డిస్టెన్స్లో కట్ చేసేసుకుంటున్నాను అన్నిటిని కూడా. ఇలా అన్నిటిని కట్ చేసుకున్న తర్వాత ఫస్ట్ నుంచి ఈ విధంగా రోల్ చేసేసుకుంటూ రావాలండి లాస్ట్ వరకు. ఇలా రోల్ చేసేసుకున్న తర్వాత ఈ విధంగా ఫింగర్స్ తోటి ప్రెస్ చేసేసుకోవాలి. అదేవిధంగా అన్నిటిని కూడా రోల్ చేసేసుకోవాలండి ఇక్కడ చూపిస్తున్నట్టుగా. ఇలా రోల్ చేసేసుకున్న తర్వాత ఫింగర్స్తో ప్రెస్ చేసేసుకోవాలి. అదేవిధంగా మిగతా వాటిని కూడా రోల్ చేసేసుకుంటున్నాను. ఇలా అన్నిటినీ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. నెక్స్ట్ అయితే కిచెన్ కౌంటర్ మీద కొంచెం పొడిపిండిని వేసుకొని ముందుగా రోల్ చేసి పెట్టుకున్న ఈ చపాతీల్ని తీసేసుకొని ఇలా అరచేత్తో కానీ ఫింగర్స్తో కానీ ఈ విధంగా ఒత్తేసుకుంటే మనకి మన సమోసా పూరీలు అయితే రెడీ అయిపోయాయండి. చూస్తున్నారు కదా, ఇలా ఒత్తేసుకోవాలండి చేత్తోనే, మనకి చపాతీ కర్రతో అవసరమేమి ఉండదు. ఇలా చేత్తో మంచిగా ఒత్తేసుకుంటే మన పూరీలు అయితే రెడీ అయిపోయాయి. ఈ సమోసా పూరీలన్నింటినీ కూడా ఇదే విధంగా చేసేసుకున్నానండి. ఇప్పుడు ఇలా చేసుకున్న పూరీల్ని ముందుగా మనం తయారు చేసి పెట్టుకున్న స్లర్రీలోకి ఈ విధంగా డిప్ చేసేసుకోవాలి. డిప్ చేసేసుకున్న తర్వాత పక్కన స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టుకున్నాం కదా, ఆయిల్ మంచిగా వేడైన తర్వాత ఈ పూరీల్ని ఇందులో వేసేసుకోవాలండి. చూస్తున్నారు కదా ఎంత మంచిగా పొంగుతూ ఎంత బాగా వస్తున్నాయో మన సమోసా పూరీలు అయితే.
ఈ పూరీలు చాలా టేస్టీగా ఉంటాయండి. మంచిగా పొంగుతూ చాలా బాగా వస్తాయి ఈ పూరీలు అయితే. చూస్తున్నారు కదా బయట నుంచి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో చిల్లీ ఫ్లేక్స్ వేయడం వల్ల చాలా బాగుంటాయండి చూడ్డానికి కూడా తినడానికి కూడా. లోపల ఆలు స్టఫింగ్తో చాలా మెత్తగా, బయట నుంచి పూరీ క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఇలా టూ సైడ్స్ కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత తీసేసుకోవడమేనండి. చూస్తున్నారు కదా మన పూరీ సమోసా అయితే రెడీ అయిపోయింది. ఇలా అన్నిటినీ కూడా ఫ్రై చేసేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవడమే. చూస్తుంటేనే నోరూరిపోతున్నాయి కదా, లోపల నుంచి సాఫ్ట్గా బయట నుంచి క్రిస్పీగా చాలా బాగుంటాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఇంట్లో పిల్లలకి ఇలా ఈజీగా చేసుకునే టేస్టీ స్నాక్ ఐటెంని చేసి పెట్టండి. చాలా ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. ఈ సమోసా పూరీలోకి అలా కెచప్ని నంచుకొని తింటుంటే చాలా అద్భుతంగా ఉంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేయండి. నా ఈ recipe కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. Thanks for watching. ఉంటాను మరి, బాయ్.